ఏదో జలకళ అంట, జలకళ లేదు, ఏమీ లేదు. జనాల కన్నీళ్లు ఏర్లై పారుతున్నాయి ఏపీలో. అట్ట చేస్తుంది ఈ ysrcpgovernment. రైతులకి ఇన్ని రోజులు chandrababunaidu గారు గత ప్రభుత్వంలో బోరేసి మోటార్ వేసి దానికి సోలార్ ప్యానెల్ కూడా బిగించి ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో మీటర్లు పెట్టారు ప్రత్యేకంగా. అందుకే రైతులు ఆర్తనాదాలు పాపం వాళ్ళు ఏడ్చుకోలేక కన్నీళ్లే రేపు మీకు కొడతాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి రైతుల కన్నీళ్లు ఖచ్చితంగా కొడతాయి. ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లు ఏమయ్యాయా? ఎవడికి పెట్టాడా? నిధులన్నీ ఎటపోయినాయా? అసలు ఇంతవరకు ఒక్క లోనైనా ఇచ్చారా? 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లకి. గత ప్రభుత్వంలో ఎన్ని లోన్లు శాంక్షన్ చేశారు? ఎంతమంది బతికారు? ఎన్ని ఇనోవాలు ఇచ్చారు? ఎన్ని ఇతియోసులు ఇచ్చారు? ఎన్ని ట్రాక్టర్లు ఇచ్చారు? ఈ ప్రభుత్వంలో ఒక్కటిచ్చిన పాపానికి పోలే. చూపించండి. అదేమనంటే దళితులు అడిగితే దళితుల మీద దాడులు. ఈ గవర్నమెంట్ ఇంతేనా? ఏం దళితులారా ప్రశ్నించరా? మీకు హక్కు లేదా? రండి, ఏం చేస్తారు మహా అయితే రండి రండి పోరాడండి. దళితులంటే పోరాడడానికి రండి, పోరాడదాం, అందరం కలిసికట్టుగా పోరాడదాం. దళితుల మీద అరాచకాన్ని నిలదొక్కి కాలు కింద తొక్క.